Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లకు భారీ శుభవార్త. 11 ఏళ్ల నాటి సమస్యలన్నీ పరిష్కారం, ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈ మేరకు చూసుకున్నట్లయితే ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించి ఎన్పిఎస్ ఉద్యోగులకు చారిత్రాత్మక శుభవార్త. పాత పెన్షన్ పథకం ఓపీఎస్ తరహాలోని గ్రాట్యుటీ ప్రయోజనాలు వర్తింపు. నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్ పరిధిలోని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ పథకం ఓపీఎస్ ఉద్యోగులతో సమానంగా పదవీ విరమణ మరియు గ్రాట్యుటీ, మరణ గ్రాట్యుటీ ప్రయోజనాలను వర్తింపజేస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దశాబ్ద కాలంగా ఉద్యోగ సంఘాలు చేస్తున్న పోరాటానికి ఈ నిర్ణయంతో చారిత్రాత్మక విజయం లభించినట్లయింది. కీలక నిర్ణయం వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. కేంద్ర సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు మరియు పెన్షన్ల మంత్రిత్వ శాఖ ఈ మేరకు అధికారిక ప్రకటన జారీ చేసింది. ఈ నిర్ణయం ప్రకారంగా జాతీయ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్ కింద పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ central civil services rules pension rules 1972 ప్రకారంగా లభించే పదవీ విరమణ గ్రాట్యుటీ మరియు మరణ గ్రాట్యుటీ ప్రయోజనాలకు ఇకపై అర్హులవుతారు. ఇప్పటి వరకు ఈ ప్రయోజనాలు కేవలం పాత పెన్షన్ పథకం ఓపీఎస్ పరిధిలోని ఉద్యోగులకు మాత్రమే అందుబాటులో ఉండేవి. ఎన్పిఎస్ ఉద్యోగులకు ఈ సౌకర్యం లేకుండా పోవటం ఒక ప్రధాన లోటుగా ఉండేది. ఈ కొత్త నిబంధనతో ఎన్పిఎస్ ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత లేదా దురదృష్టవశాత్తు విధిలో మరణించినప్పుడు వారి కుటుంబాలకు అందే ఆర్థిక భద్రత గణనీయంగా పెరగనుంది. దశాబ్ద కాల పోరాటానికి ఫలించిన విజయం ఇది. ఈ విజయం వెనుక దాదాపుగా 11 సంవత్సరాల ఉద్యోగ సంఘాల నిరంతర పోరాటం ఉంది. ఎన్పిఎస్ ఉద్యోగులకు ఓపీఎస్ ఉద్యోగులతో సమానమైన సామాజిక భద్రత కల్పించాలని, ముఖ్యంగా గ్రాట్యుటీ వంటి ముఖ్యమైన పదవీ విరమణ ప్రయోజనాల్లో అత్యంత వ్యత్యాసం చూపరాదని వారు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వంతో పలు దఫాలుగా చర్చలు జరిపి తమ సమస్యల తీవ్రతను వివరించారు. తాజాగా ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యతో వారు చిరకాల చిరకాల డిమాండ్ నెరవేరినట్లయింది. ఈ మేరకు ప్రభుత్వ స్పందన, కేంద్ర మంత్రి ప్రకటన. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ మీడియాతో ఈ వివరాలు వెల్లడించారు. ఈ చర్య ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనాలలో సమానత్వం తీసుకుని వస్తుంది. జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ పరిధిలోని అన్ని కేటగిరీల ఉద్యోగులకు మెరుగైన సామాజిక భద్రతను అందించడంలో ప్రభుత్వ నిబద్ధతకు ఇది నిదర్శనము. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోని ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుంది అని ఆయన స్పష్టం చేశారు. ఉద్యోగ సంఘాల హర్షం మరియు స్పందన. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని ఉద్యోగ సంఘాలు ముక్తకంఠంతో స్వాగతించాయి. అఖిల భారత్ ఏపీ ఎన్పిఎస్ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు మంజిత్ సింగ్ పటేల్ మాట్లాడుతూ, ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. గ్రాట్యుటీని ఎన్పిఎస్ పరిధిలోనికి తీసుకురావడం వల్ల ఉద్యోగులలో ఉన్న అనేక అపోహలు తొలగిపోతాయని, ఎన్పిఎస్ అంటే కేవలం నెలవారీ పెన్షన్ మాత్రమేనని, పదవీ విరమణ సమయంలో ఒకేసారి పెద్ద మొత్తంలో ప్రయోజనం ఉండదనే అపోహలను ఈ నిర్ణయం తొలగిస్తుంది. మా పోరాటానికి లభించిన ఈ విజయం లక్షలాది ఉద్యోగుల కుటుంబాలకు భరోసానిస్తుందని అయితే ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఉద్యోగులకు ఆర్థిక భరోసా. మొత్తం మీద ఎన్పిఎస్ ఉద్యోగులకు గ్రాట్యుటీని వర్తింపజేయాలన్న ప్రభుత్వ నిర్ణయం వారి పదవీ విరమణ జీవితానికి మరియు వారి కుటుంబాలకు మరింత ఆర్థిక భద్రతను కల్పించే దిశగా వేసిన ఒక బలమైన అడుగు. 11 ఏళ్ల సమస్యకు శుభం పలకడమే కాకుండా విభిన్న పెన్షన్ పథకాల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలను తగ్గించి ఉద్యోగులందరికీ సమాన ప్రయోజనాలు అందించాలనే ప్రభుత్వ ఉద్దేశాన్ని ఇది స్పష్టం చేస్తోంది.